శరణ్యే. జై జై రామకృష్ణ శరణం, రామకృష్ణ శరణం, రామకృష్ణ శరణం శరణ్యే. శారదాంబ శరణం, శారదాంబ శరణం, శారదాంబ శరణం శరణ్యే. స్వామీజీ శరణం, స్వామీజీ శరణం, స్వామీజీ శరణం శరణ్యే. సరస్వతి శరణం, సరస్వతి శరణం, సరస్వతి శరణం శరణ్యే. గణేశ శరణం, గణేశ శరణం, గణేశ శరణం శరణ్యే. కృపా హి కేవలం, కృపా హి కేవలం, కృపా హి కేవలం శరణ్యే. ప్రభు కృపా హి కేవలం, కృపా హి కేవలం, కృపా హి కేవలం శరణ్యే. శరణాగతహం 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 శరణ్యే. ప్రభు శరణాగతహం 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 శరణ్యే. నమో శ్రీ గురవే, నమో శ్రీ గురవే, నమో శ్రీ గురవే నమో నమః. జై జై రామకృష్ణ శరణం, రామకృష్ణ శరణం, రామకృష్ణ శరణం శరణ్యే. శారదాంబ శరణం, శారదాంబ శరణం, శారదాంబ శరణం శరణ్యే. స్వామీజీ శరణం, స్వామీజీ శరణం, స్వామీజీ శరణం శరణ్యే. సరస్వతి శరణం, సరస్వతి శరణం, సరస్వతి శరణం శరణ్యే. గణేశ శరణం, గణేశ శరణం, గణేశ శరణం శరణ్యే.
పూర్ణాహుతి అందరి కోసము బాగా ప్రార్థిస్తూ.
మాంగళ్యం చ సకలం శ్రీరామకృష్ణ చరణే సమర్పయే. పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు. జై భగవాన్ శ్రీరామకృష్ణ దేవ కీ జై. శ్రీ శారదా మాయి కీ జై. జై శ్రీ వివేకానంద స్వామి జీ కీ జై. జై శ్రీ గోదావరి మాయి కీ జై.
స్టూడెంట్స్ ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడ కూర్చోవాలి. మీ టీచర్స్ వాలంటీర్స్ లైన్గా పంపిస్తారు. లైన్గా వెళ్ళి మన ఓపెన్ ఆడిటోరియం ఒక్కొక్క లైన్. ఓకే, ఫస్ట్ పేరెంట్స్ అక్కడి నుంచే దండం పెట్టుకోండి, లేట్ చేయొద్దు. పిల్లలు ఎవరు లేవకూడదు, ఇంకా ఎక్కడున్న వాళ్ళు అక్కడే కూర్చోవాలి. పేరెంట్స్ అక్కడి నుంచే దండం పెట్టుకొని బయటకు వెళ్తే ప్రసాదం ఇస్తారు పేరెంట్స్కి. ఒక నిమిషం సైలెంట్గా ఉండండి అందరూ, సైలెన్స్. పేరెంట్స్ ప్రసాదం ప్యాకెట్లు ఇస్తారు, అవి తీసుకుని వెళ్ళండి. పిల్లలందరినీ కూడా వాలంటీర్స్ అవుట్డోర్ ఆడిటోరియంలోకి తీసుకువెళ్ళాలి. అక్కడ టిఫిన్ అరేంజ్మెంట్ ఉంటుంది. ఓకే, మీరు నిశ్శబ్దంగా ఉంటేనే బయటకు పంపిస్తారు, మాట్లాడితే బయటకు పంపించరు, ఇక్కడే కూర్చోవాలి. ఇంకా మాటలు వినిపిస్తుంది, అందుకే పంపించట్లేదు మిమ్మల్ని. అందరూ అయిపోండి అందరూ. ఇలా ఫింగర్ వేసుకోండి ఒకసారి. ఫింగర్ అందరూ చిన్న మాట వినిపించినా బయటకు వెళ్ళరు, ఇక్కడ ఉండిపోతారు. ఫ్యాన్లు ఉండవు, వేడిలో ఉండాలి అలాగా. ఓకేనా? సరేనా? ఉంటారు అలాగా? ఫింగర్ వేసుకోండి అందరూ. ఒక్కొక్క లైన్ చెప్తారు, ఒక్క మాట కూడా వినిపించకూడదు. ఒక్కొక్క లైన్ వెళ్ళిపోవాలి. అందరూ అలా ప్రణామం చేసుకోండి. అక్కడి నుంచి మూర్తిని తలకి ప్రణామం చేసుకోండి, చేతులు జోడించి చక్కగా ప్రార్థించుకోండి మనసులో. Very good. ఒక్కొక్క లైన్ తీసుకెళ్ళండి వెనక నుంచి, లాస్ట్ లైన్ నుంచి. ఓన్లీ అమ్మాయిలు మాత్రమే. అమ్మాయిలు అందరూ అయిన తర్వాత అబ్బాయిలు. ఒక్కొక్క లైనే, వన్ లైన్ అంటే వన్ లైన్. మిగిలిన అందరూ ఫింగర్ వేసుకోవాలి బాయ్స్, లేదంటే మీరు ఇక్కడ ఉండిపోతారు. అబ్బాయిలు మాటలు వినిపిస్తున్నాయి, ఒక్కరి మాటలు వినిపించినా అందరూ ఉండిపోతారు ఇక్కడే. మీ ఇష్టం. అబ్బాయిలు నిర్ణయించుకోండి, మీ ఇష్టం. మాటలు వినిపిస్తున్నాయి. చూసారు, అమ్మాయిలు వెళ్ళిపోయారు, అబ్బాయిలు ఇక్కడే ఇంకా. ఓకే.